cooking కి స్వాగతం. ఈరోజు ఒక మంచి recipe చేసుకుందాము చికెన్తోనండి. ఇది చికెన్ సూపు. ఒక 4-5 పీసులు ఉంటే చాలు, మనం రెస్టారెంట్ స్టైల్లో మనం చికెన్ సూప్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను, మీకు కొలత కోసం చెప్తున్నాను. ఇలా ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని దాంట్లో మనము ఈ చికెన్ పీసెస్ వేసుకుందాం. బాగా శుభ్రంగా కడిగి ఉప్పుతోని మనం నిమ్మకాయతోని వాష్ చేసుకోవాలండి. చికెన్ ఎప్పుడు స్మెల్ రాదు. ఇలా కడాయిలో ఎక్కువ నూనె వేయకుండా ఒక స్పూను నూనె వేసుకొని మనము, స్పూన్ కంటే తక్కువనే వేసాను, కొద్దిగా వేసి మనము ఫ్రై చేసుకుందాం. అతుక్కోకుండా ఉంటుంది నూనె వేస్తే. చూసారా, ఇలా టర్న్ చేస్తూ మనము ఒక 2 నిమిషాల తర్వాత వాటిని మనము వేయించుకుందాం. ఇలా చూడండి, అతుక్కోకుండా మనం వాటిని ఇలా చూడండి టర్న్ చేయాలన్నమాట, లేకపోతే కడాయికి అతుకుపోతుంటాయి. చూసారా, ఇలా నాకు వేయించడానికి ఒక 10 మినిట్స్ పట్టిందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం అడగంటకుండా ఈ ఒక్క హాఫ్ స్పూన్ నూనెతోనే మనం వేయించుకోవాలి. చూసారా, ఇలా తెల్లగా అయిపోతుంటాయి పీసెస్ వేగిన తర్వాత. వీటికి పైన బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మీడియంలో పెట్టేసుకొని మనం వేయించుకోవాలి. అతుక్కోకుండా చూడాలండి, కింద అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడే మనకు టైం పడుతుంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe, మీరు కూడా తప్పక ట్రై చేయండి. చాలా బాగుంటుంది సూపు, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు కొద్దిపాటి సామాగ్రితోని. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, అవి పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. ఎందుకంటే ఇలాగే సూప్ చేస్తే మనకు చికెన్ అనేది కొద్దిగా వాసన వస్తుందన్నమాట. ఇది వేగాలన్నమాట. వేగితే పచ్చి వాసన పోతుంది, అప్పుడు సూపు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఏమి వేయకుండా మనం ఇలా వేయించుకోవాలి.
ఒక 10 మినిట్స్ పడుతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనము ఓపికగా వేయించుకోవాలి. దీనివల్లనే రుచి వస్తుందన్నమాట. ఇక్కడే ఉంటుంది పని అంతా. చూడండి, ఇలా అడుగంటకుండా ముక్కలు చెదిరిపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఎలాగో విడదీస్తాం కాబట్టి. ఇప్పుడు నేను ఒక కప్పుతోని నీళ్ళు తీసుకున్నాను, మగ్గుతోని. ముందు ఒక కప్పు వేస్తున్నాను, ఆ తర్వాత వేస్తాను. ఈ సూపు నలుగురికి సరిపోతుందండి. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొక 4 పీసులు వేసుకోండి, 4 కప్పుల నీళ్ళు పోయండి. నేను నలుగురికి చేస్తున్నాను. 2 కప్పుల నీళ్లు వేశాను. ముక్కలు చప్పగా ఉండకుండా నేను సాల్ట్ వేస్తున్నాను. మనము సాస్ కూడా వేస్తుంటాం కాబట్టి అది చూసుకొని వేసుకోండి. మీరు ఉప్పు ఎంత తినగలరో చూసుకొని మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా నీళ్ళలో వేయడం వల్ల ముక్క రుచిగా ఉంటుంది, చప్పగా ఉండదండి. ఇవి ఉల్లికాడలండి. కింద పార్ట్ ఉంటుంది కదా వైట్ గ్రీన్, అవి వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల చికెన్ సూప్కు మంచి రుచి వస్తుందన్నమాట. ఇవి వీటితో నీళ్ళలో మరగడం వల్ల. చూడండి, మనం ఒక మూత పెట్టేద్దాము. పెట్టి ఒక 10 మినిట్స్ మనము ఉడకపెట్టుకుందాం చికెన్ని. ఎలాగో వేయించాము, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు బోన్ నుంచి ముక్క మనము విడదీయడానికి ఉడకబెట్టుకుంటున్నాం అనమాట. చూసారా, ఇలా బాయిల్ అవుతుంది కదా. మనం ఇప్పుడు సిమ్లో పెట్టేశాను. పెట్టి ముక్క ఉడికిందండి. ఇప్పుడు తెల్లగా అయిపోయింది కదా, చూసారా, ట్రాన్స్పరెంట్గా. సో మనం ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకుందాము చికెన్ ముక్కలను. చూసారా, ఇలా ముక్కంతా ఉడికిపోయిందండి. ఆ జ్యూస్ అంతా వాటికి ఉన్న రుచి అంతా నీళ్ళలోకి వచ్చేసింది. ఇవి కూడా మనము ఉల్లికాడలు కూడా తీసేసుకుందాము. ఇప్పుడు వీటి అవసరం లేదు. వాటికి ఉన్న మంచి రుచి కూడా నీళ్ళలో దిగిపోయింది. ఈ సూప్ని ఇలాగే ఉంచాలండి. ఇదే మనకి ఇప్పుడు మంచి పనికొస్తుంది. ఇదే సూప్లో మనం చేయాలన్నమాట. స్టవ్ కట్టేసుకుందాము. వీటిని చల్లగా చేసుకున్న తర్వాత మనము చేయితో తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు వీటిని విడదీయండి. మరి వేడివేడిగా చేయి పెట్టకూడదు. ఈ బోన్ నుంచి మనం స్కిన్ని వేరు చేసుకుందాము. ఇలా చేసేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సూప్లో పెద్ద పెద్దగా ఉంటే బాగుండదు కదా. చూసారా, ఇలా బోన్కున్నదంతా విడదీయండి. చాలా ఈజీగా వస్తుంది, ఎందుకంటే మనం ఉడకబెట్టేసుకున్నాం కదా, చాలా తొందరగానే వచ్చేస్తుంది. చూడండి, ఇలా 2 బోన్స్ తీసుకోండి, 3 బోన్స్ లేని తీసుకోండి. మీకు ఈజీగా అవి కలిసి వస్తుంది. బోన్తో ఉంటే మంచి రుచి వస్తుంది అనమాట బోన్లో ఉడకడం వల్ల. చూసారా, ఇలా విడదీయాలన్నమాట. మనకు దారాలాగా వస్తుంటుంది. ఇలా ఒకటి నేను చిన్న లెగ్ పీస్ కూడా తీసుకున్నాను, దాన్ని కూడా విడదీసి వేస్తున్నాను. చూడండి, ఇలా ఇప్పుడు మనం చాకుతోని చిన్న చిన్నగా కట్ చేసుకుందాము. సూపులో ఇంత పెద్దగా ఉంటే బాగుండదు కదా. చాలా చిన్నగా చూడండి, ఇలా ఈజీగా కట్ అవుతుంది కదా, ఉడికిపోయింది కాబట్టి. ముందు 10 మినిట్స్ వేయించుకున్నాము, ఆ తర్వాత 10 మినిట్స్ ఉడకబెట్టాము కాబట్టి చాలా చక్కగా కుక్ అయిపోయింది అనమాట Chicken. చాలా రుచిగా కూడా ఉంటుంది. చూసారా, చాలా చిన్నగా సూపులో ఎలా ఉండాలో అలా కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దగా అవసరం లేదు. చూసారా, ఇలా వేడైతే మొత్తం కూల్ అయిపోయిందండి, వేడిగా లేవు ముక్కలు. మనకు ఇందులో ఎక్కువ పని ఏమి ఉండదండి. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మళ్ళీ మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు అదే కడాయిని మళ్ళీ పెట్టేసుకుందాం. అందులో సూప్ ఉంది కదా, అదే మనకు కావాలి. అదే పెట్టేసుకొని చూసారా, ఇలా ఇంకా తక్కువ వాటర్ అనిపిస్తే మీరు ఇంకొక గ్లాసు నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు నేను సన్నగా తరిగిన వెల్లుల్లి అండి వేస్తున్నాను. ఈ సూపులోకి వెల్లుల్లి చాలా రుచిగా ఉంటుంది. చూసారా, ఒక 4-5 రెబ్బలు తీసుకున్నాను, సన్నగా కట్ చేశాను పొట్టు తీసి. సూపులో ఈ వెల్లుల్లి చాలా రుచిగా ఉంటుంది, కంపల్సరీ వేయాలండి, అసలు స్కిప్ చేయొద్దు. మీడియంలో పెట్టాను స్టవ్. చూసారా, బాయిల్ అవుతుంది. ఆ ఫ్లేవర్ అంతా దాంట్లో నీళ్ళలోకి దిగుతుందండి, వెల్లిపాయ. చూసారా, ఉడుకుతుంది. మీకు ఇంకా వాటర్ కావాలంటే ఇంకా మీరు ఒక గ్లాస్ వేసుకోవచ్చు. చూసారా, బాయిల్ అవుతుంది. ఆ వెల్లుల్లి రసం అంతా మనకు నీళ్ళలో దిగుతుంది అన్నమాట. అప్పుడు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు నేను క్యారెట్ వేస్తున్నాను. చాలా చిన్నగా కట్ చేశాను క్యారెట్ని. చూసారా ఇలా. అలాగే క్యాబేజ్ అండి, చాలా సన్నగా కట్ చేశాను ఇది కూడా. అన్నీ ఒక్కొక్క కప్పు. చూడండి, క్యాప్సికమ్ ఒక హాఫ్ కంటే తక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి. క్యాబేజ్ కూడా ఒక చిన్న ముక్క తీసుకొని కట్ చేస్తే మనకు ఒక కప్పుడు వచ్చింది. క్యారెట్ కూడా హాఫ్ తీసుకున్నాను, ఫుల్ తీసుకోలేదు. చూసారా, ఇలా బాయిల్ అవుతున్నాయి, ఉడుకుతున్నాయి కూరగాయలు కూడా. మరీ ఎక్కువగా ఉడికిపోయిన అవసరం లేదండి, హాఫ్ బాయిల్ అయితే చాలు, సగం ఉడికితే చాలు. చూసారా ఎంత బాగా రోలింగ్ బాయిల్ అవుతుందో. ఆ కూరగాయలకున్నంత రసం అంతా నీళ్ళలో దిగుతుంది. ఇది గ్రీన్ చిల్లీ సాస్ అండి. మనకి ఎక్కడైనా కూడా సూపర్ మార్కెట్లో చిన్న చిన్న షాప్లో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి కదా. ఇది ఒక స్పూన్ వేద్దాము. చూడండి, వేస్తున్నాను. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే 2 స్పూన్లు వేయండి. మా పిల్లలు కారం ఇష్టపడతారు కాబట్టి నేను 2 స్పూన్లు వేసాను. చిన్న పిల్లలైతే మీరు ఒకటే వేయండి. ఇది రెడ్ చిల్లీ సాస్ అండి.
ఇది కూడా 2 స్పూన్స్ వేస్తున్నాను చూడండి. చిన్న పిల్లలైతే తక్కువ వేయండి, కారం వాళ్ళు తినరు కదా. అలాగే సోయా సాస్ అండి, dark సోయా సాస్. ఇది చూడండి ఎంత వేసానో, ఇంతే వేసాను, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ఇది వేయడం వల్ల మంచి సూపుకు ఒకలాంటి మంచి కలర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మిరియాల పొడి అండి. మిరియాల పొడిని మనం మిరియాలు మిక్సీలో వేసేస్తే ఇలా పొడి అవుతుంది. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, ఘాటుగా ఉంటుంది కాబట్టి సూపులో కంపల్సరీ వేయాలండి, అసలు స్కిప్ చేయొద్దు. చూసారా ఎలా మసులుతుందో చూసారా, ఇలా ఉడకాలన్నమాట. ఇది కార్న్ఫ్లోర్ అండి. ఒక 2-3 స్పూన్స్ వరకు నేను తీసుకొని ఇలా నీళ్ళలో ముందే వేసి పెట్టాను. ఈ సూపులోకి ఇదే మెయిన్ అనమాట. ఇది వేయడం వల్లనే సూపులో చిక్కదనం వస్తుంది. చూసారా, ఇలా ముందే కలిపి పెట్టాను, ఆయన అడుగంటింది, కార్న్ఫ్లోర్ అడుగున కూర్చుండిపోతుంది కదా. సో మళ్ళీ కలుపుతూ మనము మొత్తం నీళ్ళలో కలిసిపోయే వరకు కలుపుకొని ఆ తర్వాత మనం సూపులో వేయాలండి. ఇది వేయడం వల్ల సూపు చిక్కదనం వచ్చేస్తుంది. ఇప్పుడు నీళ్ళగా కనపడుతుంది కదా, ఇది వేసిన వెంటనే సూపు చిక్కదనం వచ్చేస్తుందండి. చూసారా, గంటె కూడా బరువుగా కదులుతుంది. ఇది వేయడం వల్ల సూపులో చక్కటి మంచి థిక్నెస్ వస్తుందండి, ఇట్లా మందం వస్తుంది, సూపు చిక్కగా అవుతుంది. ఇప్పుడు మనము తీసేసుకున్న Chicken ముక్కలు వేసుకుందామండి. సన్నగా కట్ చేసుకున్నాం కదా, లాస్ట్కు వేయాలండి. ముందే వేస్తే ఇంకా ఉడికిపోతాయి. మనం ఇలా ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి చివరిగా వేయాలండి. వేసేసి మనం కొద్దిగా ఉప్పు చూసుకొని మళ్ళీ చప్పగుంటే వేసుకుందామండి. నాకు కొద్దిగా చప్పగా ఉందని వేసాను. చూసారా, స్టవ్ మీడియంలోనే పెట్టాలండి. పెట్టేసి ఒక గుడ్డు తీసుకున్నానండి. ఇది తెల్ల సొన అనమాట, మనం ఎల్లో పార్ట్ వేయకూడదు. తెల్ల సొనను ఇలా గిలగొట్టేసుకొని మనం ఇలా దారాలాగా విడవాలన్నమాట. ఆ నీళ్ళలో వేడికే అది దారాలాగా ఉడికిపోతుంది. ఒక దగ్గర వేయకుండా ఇలా తిప్పుతూ ఉండాలి నూడల్స్ లాగా. చూడండి, ఇలా మనకు సూపులో చక్కగా కనపడుతుంది అనమాట. ఎల్లో పార్ట్ వేయకూడదండి, తెల్ల సొన మాత్రమే వేయాలి గుడ్డులో. చూసారా, ఇది మాత్రం వేయండి, అసలు స్కిప్ చేయకండి. సూప్కి ఒక మంచి రుచి వస్తుందన్నమాట. ఈ ఎగ్ కనపడుతుంది చూసారా, ఇవి ఉల్లికాడలండి. గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా, చిన్న చిన్న కట్ చేసుకొని వేసాను. ఆ తర్వాత నేను సర్వ్ చేస్తున్నాను బౌల్లో. చూసారా ఎంత చక్కగా కనపడుతుందో, చాలా రుచిగా ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టపడ్డారు, మరీ మరీ అడిగి వేయించుకున్నారు. చూసారా, ఇలా చాలా సింపుల్గా ఈజీగా Chicken 4 పీసులు ఉంటే మనం ఇలాంటి రెస్టారెంట్ స్టైల్లో చికేన్ సూప్ చేసుకోవచ్చు. మన హోటల్లో తాగినట్టుగా మనకు ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది, మీరు కూడా తప్పక ట్రై చేయండి. చాలా రుచిగా ఉంది, నేను చెప్పడం కాదు, మీరే చూసి చేయండి, ఎంత రుచిగా ఉందని మీరే అంటారు. చూసారా ఎంత చక్కగా కనపడుతుందో, చూసారా.
చాలా సింపుల్గా ఈజీగా కొద్దిపాటి సామాగ్రితోనే రెస్టారెంట్ స్టైల్లో మనం చికేన్ సూప్ చేసుకున్నాము. చాలా అద్భుతమైన రుచి ఉంది. మీరు చేయండి, చేసిన తర్వాత నా కామెంట్ రూపంలో చెప్పండి, మీరే అంటారు అవును చాలా బాగుంది అని. చూసారా, చిన్నపిల్లలు పెద్దలు అందరు ఇష్టపడి తింటారు. చాలా బాగుంది. ఒక 4 Chicken పీసెస్ ఉంటే చేసుకోవచ్చు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.